ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ గ్రామ సర్పంచ్ ఎలక్షన్ కొత్త తేదీలు ఖరారు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి రోజు ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా రిలేకి అయితే వెళ్ళిపోదామండి. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధమవుతుంది. జూలైలోనే గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ ఎన్నికలకు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. జూన్ చివరి వారంలో నోటిఫికేషన్ విడుదల చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు విశ్వసనీయ తెలిసింది. అయితే ఆగస్టు రెండో వారం నాటికి ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. దీనిపైన సంబంధిత అధికారులకు మౌఖిక అంటే మౌలిక ఆదేశాలు వెళ్ళాయని చెప్పేసి తెలిసింది. ఇప్పటికే ఓటర్ల జాబితా, వార్డుల విభజన, పోలింగ్ కేంద్రాల గుర్తింపు పనులు ఒక కొలిక్కి అయితే వచ్చాయన్నమాట. వీటన్నిటిపైన ఉన్నతాధికారులు మరోసారి సమీక్ష నిర్వహించనున్నారు. ఈ పంచాయతీ అన్నిట్లో పరిధిలో దాదాపు ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల పైగా వార్డులు ఉన్నాయి. మున్సిపాలిటీలో కలిపి పంచాయతీలోను వార్డులు పోగా మిగతా వాటికి ఎన్నికలు నిర్వహిస్తారు. ఇక ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు ఎంపీటీసీలు, ఐదు వందల అరవై ఏడు ఎంపీపీలు, ఇక ఐదు వందల అరవై ఏడు జెడ్పీటీసీలు స్థానాలు ఎన్నికలు జరుగుతాయి. హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి మినహా ముప్పై ఒకటి జిల్లాల్లో జెడ్పీ చైర్మన్లు ఎన్నుకుంటారన్నమాట. కాంగ్రెస్లో పార్టీ పరంగా రిజర్వేషన్లు, స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని సర్కారు నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు అసెంబ్లీలో బిల్లును ఆమోదించిన కేంద్రానికి పంపింది. కానీ కేంద్రం పెండింగ్లో పెట్టింది. స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ నాటికల్లా కేంద్రం నిర్ణయం తీసుకోకుంటే ప్రస్తుత రిజర్వేషన్లతో ఎన్నికలు నిర్వహించాల్సి అయితే ఉంటుంది. అంటే మొత్తం యాభై శాతం దాటకుండా రిజర్వేషన్లు అమలు చేయాలి. స్థానిక సంస్థల పరిధిలో ఎస్సీ ఎస్టీలకు దామాషా అంటే జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కేటాయించి మిగతా రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలి. ఈ లెక్కన బీసీలకు గ్రామ పంచాయతీలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు శాతం, మున్సిపాలిటీలో ముప్పై ఒకటి శాతం రిజర్వేషన్లు అమలు అయ్యాయి. అయితే స్థానిక సంస్థల్లో నేరుగా రిజర్వేషన్లు పెంచలేని నేపథ్యంలో పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం స్థానాలు కేటాయిస్తామని కాంగ్రెస్ గతంలో ప్రకటించింది. ఇక ప్రస్తుతం దీనిపైన కసరత్తు జరుగుతుంది. క్యాడర్లో జోష్ నింపేందుకు మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు వంటి నేతలందరికీ క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండాలని సీఎం రేవంత్ సూచించారు. ప్రభుత్వ పథకాలు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆదేశించారు. మరోవైపు కాంగ్రెస్లో గ్రామ, మండల, జిల్లా స్థాయి వరకు అవకాశం ఉన్న ఆ పదవులను భర్తీ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. తద్వారా క్షేత్రస్థాయి క్యాడర్లో ఉత్సాహం నెలకొంటుందని భావిస్తున్నారు. ఇక రాష్ట్రంలో ఇటీవల రాజకీయ పరిణామాలు కూడా స్థానిక ఎన్నికల్లో కలిసి వస్తాయని కాంగ్రెస్ అయితే అంచనా.